అందరికీ నమస్కారం. ఈరోజు మన కుల సర్టిఫికెట్ కొద్దిగా లేట్ అవుతున్న సందర్భంగా మనం ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అట్లాగే ఈరోజు మనము కుల సర్టిఫికెట్ ఏ ఏ మండలాల్లో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మండలాలలో ఏ ఏ మండలాలలో ఎన్ని గ్రామ ముప్పై రెండు గ్రామాలలో ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో మనం కలెక్టర్ గారికి వివరించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి వారి సెక్షన్కు రాసి వాళ్ళని ఒకసారి ఫైల్ పికప్ చేసి ఎక్కడైతే ఇబ్బందిగా ఉందో వాటందరికీ ఒకసారి ఫైల్ సర్క్యులేషన్ చేసి చేపియాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సమస్య ఏదైతుందో అది తొందరగా కంప్లీట్ అవుతుందని మనం అందరం ఆశిద్దాం. ఇంకొకసారి అది ఎక్కడైనా మన ఇంకా మన తెలియని మండలాలలో కూడా ఇబ్బంది ఉంటే మన దృష్టికి తీసుకొస్తే మన అందరం పోయి కూడా అక్కడ కూడా వినతి పత్రం ఇవ్వాలి. మనం ఈరోజు కలెక్టర్ కలిసినటువంటి ఏదైతే వినతి పత్రం ఉందో అదంతా మన గ్రూప్లో షేర్ చేద్దాం మనం. అది ఆ ఫోటోతో పాటు వాళ్ళకు చెప్తే వాళ్ళు కూడా స్పందించి తొందరగా క్లియర్ చేస్తారు. కొన్ని మండలాలలో అయితే ఎంఆర్ఓలు తొందరగా వాళ్ళకు అవగాహన ఉన్న వాళ్ళు అయితే తొందరనే ఇస్తారు. ఎక్కడైతే ప్రాబ్లం ఉన్నదో అవగాహన లేనటువంటి కొందరు ఉండొచ్చు తెలియక, వాళ్ళు మాత్రమే మనకు లేట్ చేస్తారు. కాబట్టి దానివల్ల మొన్న జరిగిన ఎంబీబీఎస్ సీట్లలో కూడా మన వాళ్ళకు నలభై రెండు సీట్లు మిగిలిపోయినాయి సర్టిఫికెట్ లేకపోవడం వల్ల. అట్లాగే మొన్న నర్సింగ్ దాంట్లో కూడా సీట్స్ మన వాళ్ళకి రాలేకపోయినాయి. కాబట్టి తొందరగా ఇస్తే ప్రభుత్వం తరఫున మన వాళ్ళకు ఏవైతే రావాలో అవన్నీ తొందరగా వస్తాయి. కాబట్టి ప్రభుత్వం తొందరనే కలెక్టర్ గారు ఈ దీని మీద చర్యలు తీసుకొని అన్ని ఎంఆర్ఓలకు త్వరగా సర్క్యులేషన్ సర్క్యులర్ ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
జై మన్నే, జై మన్నే.
మన మన్నెకుల సంఘం తరపున మన్నెకులము అందరూ ఈరోజు ఏకతాటిపై వచ్చి ఈడ కలెక్టర్ ఆఫీస్ వారికి మన వినతి పత్రం జరిగిన ఇవ్వడం జరిగింది. ఇది ఏమనగా మన ఫ్యూచర్లో భవిష్యత్తు గురించి, పిల్లల గురించి, పిల్లల చదువుల గురించి, పిల్లల జాబుల గురించి సర్టిఫికేట్, మన సర్టిఫికేట్ కులధృవ పత్రము కొన్ని మండలాల్లో ఇవ్వడం లేదు, కొన్ని మండలాలు ఇస్తున్నారు. అలా అడిగితే ఎంఆర్ఓని అడిగితే ఏమంటున్నారంటే కలెక్టరేట్ నుండి మాకు ఏం ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఏం లెటర్ ద్వారా ఏం మాకు ఇవ్వలేదు కాబట్టి మాకు ఆర్డర్స్ లేవు కాబట్టి మేము వెనక ముందు అవుతున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అనుసరించి.
ఈ పొద్దు వచ్చిన మన మన్య సంఘం మన సోదరులకు అందరికీ నమస్కారాలు. ఇవాళ మనం రెండు మూడు సార్లు పోస్ట్ పోన్ అయింది. ఈ పొద్దు మనకు అనుకూలంగా అందరం చాలా మెజార్టీ బాగా వచ్చారు మంది. వచ్చిన దాన్ని కూడా కలెక్టర్ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చి ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన మన్య కులం సర్టిఫికెట్ కూడా అన్ని మండలాలకు ఇది చేయాలని చెప్పేసి మనం కలెక్టర్ చెప్పడం జరిగింది. ఆమె కూడా మంచిగా స్పందించి కూడా మనకు అన్ని ఎంఆర్ఓలకు చెప్తామని చెప్పారు. మన తర్వాత విషయాన్ని మనం అందరు ఇది చేసుకుందాం అని చెప్పేసి.
అదేనండి.